వర్షం వచ్చినప్పుడు ఇది మాకు బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు ఎవరికైనా అవసరం అవుతుందేమో అనేసి చెప్తున్నానండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసిన మా అమ్మాయి. ఈరోజు మా మనవడు గడప దాటాడండి, అందు గురించి గారెలు చేసుకున్నాం అనమాట. హాయ్ చెప్తున్నాను మన వాళ్ళందరికీ. హాయ్ అండి, అందరూ బాగున్నారా అని అడగండి. చూసుకో చూసుకో చూసుకున్నాను, పట్టుకో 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 పట్టుకో. హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగండి మా చిట్టి మనవడి దగ్గర ఉన్నాం కదా ఏలూరులో. కన్నా ఇదిగో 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 ఈవేళ కొంచెం అనీజీగా ఉన్నాడండి, నిద్రపోవట్లేదు సరిగా పొద్దున్న నుంచి. ఈవేళ విశేషం ఏంటంటే ఈరోజు మా మనవడు గడప దాటాడండి, అందు గురించి గారెలు చేసుకున్నాం అన్నమాట. కానీ ఫంక్షన్ లాగా ఏమీ చేయట్లేదండి, ఎందుకంటే అందరూ ఆఫీసులకి వెళ్ళిపోయారు, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా కొంచెం మాకు అనుకూలంగా లేదనమాట. ఇక్కడ ఫుల్ వర్షం బయట, అందు గురించి ఏమీ చేయట్లేదండి. సింపుల్గా ఇంట్లో గారెలు చేసి దేవుడి దగ్గర పెట్టేసుకున్నాము.
ఆ, కమ్మగా వస్తుంది గాలి.
ఫుల్ వర్షం,
ఆగమ్మ. నెక్స్ట్
అబ్బబ్బ ఫుల్ వర్షం అమ్మా చిన్ని.
అవునమ్మా.
అమ్మా చెట్లు ఎంత హ్యాపీగా ఉన్నాయో చూడు. లేదు జల్లు పడుతుంది ఇటు. చెట్లు ఎంత పరవశించిపోతున్నాయో. సూపర్ వర్షం. ఇదిగోండి మా అమ్మాయి యొక్క బట్టల స్టాండ్ తీసుకుందండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదిగో చిన్నపిల్లల బట్టలు అయితే చక్కగా ఇలా వేసుకోవచ్చండి పైన. ఇది వర్షం వచ్చినప్పుడు చక్కగా ఇంట్లో పెట్టేసుకుని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆరిపోతాయి అన్నమాట బట్టలు. ఎలాగో మనం వాషింగ్ మిషన్లో వేసుకుంటాము, ఎలాగో డ్రై అయిపోతాయి కాబట్టి ఇక దీని మీద వేసుకుని లోపల పెట్టేసుకున్నామంటే ఫ్యాన్ కింద బాగా ఆరిపోతాయండి. మీకు ఒకసారి ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా బయట ఎండలోనే పెట్టుకోవచ్చు, అలాగే వర్షం వస్తుంటే లోపల కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ. మా అమ్మాయికి అయితే బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇదిగోండి మా చంటోడి బట్టలు, మా బాబు బట్టలు వేసామన్నమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని జస్ట్ అలా చూపిస్తున్నాను.
ఇది మా బంగారు బాబు ప్యాంటు ఎంత పొడవు ఉందో చూడండి. చక్కగా ఆరిపోతున్నాయి అమ్మ, భలే ఐడియా వచ్చింది చిన్ని నీకు.
హ్మ్.
ఇదిగోండి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోని కూడా ఇది చాలా అవసరం. ఎందుకంటే చిన్న చిన్న చెడ్డీలు, అలాగే చిన్న చిన్న నాప్కిన్లు ఉంటాయి కదండి, యాప్రాన్లు, ఫుడ్ పెట్టేటప్పుడు యాప్రాన్ వేస్తాము. ఇటువంటి దీన్ని పెట్టేసుకుని ఇలా తగిలించేసుకుంటే మనకి ప్లేస్ కలిసి వస్తుంది, అలాగే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. దీంతో పాటు తీసుకెళ్ళిపోయే లోపలికి అన్నీ తీసి చక్కగా మడత పెట్టేసుకోవచ్చు. ఓకే అండి,
ఎక్కడికైనా స్టే చేయడానికెళ్ళినా తీసుకెళ్ళిపోవచ్చు ఇది.
తీసుకెళ్ళిపోవచ్చు, బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఇది ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
చాలా యూజ్ఫుల్గా ఉందండి మా చిన్నమ్మాయికి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం చాలా యూజ్ఫుల్ అనమాట ఇది. ఇప్పుడు ఈ బట్టలు లోపల వేసేసి వచ్చి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉండండి. ఫస్ట్ మనకి స్టాండ్ కొన్న వెంటనే అయితే మనకి ఇలా క్లోజ్ చేసేసి ఇస్తారండి. ఇలా క్లోజ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా క్లోజ్ ఉంటాయి.
వాటికి కూడా హ్యాంగర్స్ ఉంటాయి చిన్న చిన్నవి హ్యాంగ్ చేసుకోవచ్చు.
అవును, వీటికి కూడా హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు చిన్న చిన్నవి. ఓకేనండి. ఇప్పుడైతే మనం ఎలా ఓపెన్ చేయాలంటే ఇలా తీసి ఇక్కడ ఇక్కడ దగ్గర చూపించమ్మా, ఇక్కడ ఇలా ఉంది కదండి, ఇలా లోపలికి ప్రెస్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా అది ఇంక ఇలా ఉండిపోతుంది అనమాట ఇది. ఓకే, ఇది కూడా సేమ్ అంతే. ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా బట్టలు పడతాయండి. చిన్నపిల్లల బట్టలు అయితే చాలా ఎక్కువ పడతాయి. ఇదిగోండి, ఇదే అనమాట స్టాండు. వీటికైతే ఇంక ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసి చిన్న చిన్న హ్యాంగింగ్స్ కూడా వేసుకోవచ్చు వీటికి. వీటికి హోల్స్ ఇచ్చాడు కదా, ఈ హోల్స్లోంచి హ్యాంగింగ్స్ వేసుకోవచ్చు. ఒకవేళ అలా అవసరం లేదు అని అనుకుంటే కనుక లోపలికి ఇట్లా పెట్టేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ స్టాండ్ అయితే మా చిన్నమ్మాయి తీసుకుందండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎన్ని బట్టలైనా వేసుకోవచ్చు, వర్షం వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఎలాగ డ్రై అయిపోతాయి కాబట్టి మిషన్లోని డ్రై అయిపోయి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే ఇది వర్షం వచ్చినప్పుడు చక్కగా ఆరిపోతాయి అన్నమాట. ఒక నైట్లో చక్కగా ఆరిపోతాయి. అదే ఎండ వచ్చినప్పుడు కూడా మేము ఇలా బయట పెడుతుందిలేండి, బయట ఎండలో ఎండడం ఇంకా మంచిది కదా బట్టలు, అందుకని ఎండలో పెడుతుంది. ఎండ రానప్పుడు వర్షం వచ్చినప్పుడు ఇది మాకు బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు ఎవరికైనా అవసరం అవుతుందేమో అనేసి చెప్తున్నానండి. ఇది ఆన్లైన్లో బుక్ చేసింది మా అమ్మాయి. అమ్మ ఆన్లైన్ లింక్ ఉందా?
ఆ! ఉందమ్మా.
ఓకే అండి, ఆన్లైన్లో బుక్ చేసిందండి మా అమ్మాయి ఇది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తీసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ప్రతి ఫ్యామిలీకి అవసరమైన బట్టల స్టాండ్ ఇది. ఓకేనండి, బాగుంది కదా? నాకైతే ఎంత బాగా నచ్చిందో. మాకు బాల్కనీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు అక్కడ హైదరాబాద్లో ఏం పెద్ద ప్రాబ్లం లేదు. మాకు ముగ్గురమే కాబట్టి ఇది పెద్ద అవసరం లేదులేండి. కానీ మా చిన్నమ్మాయికి చాలా అవసరం. ఇది ముడి చేసుకోవడం అంటే ఇలా క్లోజ్ చేసుకోవడం మళ్ళీ ఓపెన్ చేసుకోవడం అనేది బెటర్గా ఉందన్నమాట. ఎందుకంటే మనకి ప్లేస్ తక్కువగా ఉన్న ప్లేస్లో అయితే ఇలా క్లోజ్ చేసి పెట్టేసుకోవచ్చు, ఓపెన్ ప్లేస్లో అయితే ఇలా ఓపెన్గానే ఉంచుకోవచ్చు. ఇదిగోండి కింద వరకు చక్కగా వీల్స్ కూడా ఇచ్చారండి. మనం ఎక్కడికైనా ఇలా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఎక్కడికైనా సరే చక్కగా వీల్స్ తోటి ఇలా మూవ్ చేసుకోవచ్చండి. పట్టుకుని పైకి లేపి తీసుకెళ్ళవలసిన అవసరం లేదు, ఇలాగ మూవ్ చేసుకోవచ్చు అనమాట.
అన్నీ క్లోజ్ చేస్తే ఇంత సన్నగా ఉంటది.
అవును,
ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు.
చిన్న ప్లేస్లో పెట్టేసుకోవచ్చు కదమ్మా.
ఇంట్లో కార్నర్‌లో పెట్టేసుకోవచ్చు.
మంచి ఐడియా వచ్చింది చిన్ని నీకు, బాగుంది.
<laughs>
మన వాళ్ళు కనీసం వీడియో చూసిన వాళ్ళు ఒక్కలైనా సరే కొనుక్కున్నా హ్యాపీయే. ఓకే అండి, బాగుంది కదా? ఓకే అండి, బాయ్. అది చిన్నపిల్లలు చక్కగా పాకేటప్పుడు, అలాగే గుమ్మం దాటేటప్పుడు, తప్పటడుగులు వేసేటప్పుడు వీళ్ళు చేసే ప్రతి మూమెంట్లోనే కూడా మనం రకరకాలుగా సాంప్రదాయంగా చాలా బాగా చేసుకుంటూ ఉంటామండి. నెక్స్ట్ అడుగులు వేసేది ఉంది మా బాబుకి. అలాగే బా చిన్నపిల్లలకి ఉగ్గు తయారు చేయడం ఇవన్నీ కూడా నేను వీడియో చేసి పెడతానండి. ఇంకా చాలామంది చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఐస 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 హాయ్ చెప్పినాన్న మన వాళ్ళందరికీ హాయ్ అండి, అందరూ బాగున్నారా అని అడగండి. టూ డేస్ అయిందండి ఎయిత్ మంత్ వచ్చి. హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా గడప దాటాడండి. ఇక్కడ ఏలూరులో కొంచెం గడప ఎత్తండి, అందు గురించి కొంచెం కష్టపడుతున్నాడు దాటడానికి. అక్కడ హైదరాబాద్లో అయితే కొంచెం ఫ్లాట్గా కిందకు ఉంటుంది కాబట్టి తొందరగా దా దాటాడనమాట. అసలు నవ్వు రావట్లేదమ్మా ఈవేళ.
నిద్ర సరిపోలేదు.
బంగారు కొండ నిద్ర వచ్చేస్తుందా? నిద్ర వస్తుందా? ఓకే అండి, ఇవేనండి విశేషాలు. నెక్స్ట్ మళ్ళీ వీరు తప్పుడు అడుగులు వేసేటప్పుడు మాత్రం చాలా బాగా చేస్తాను. ఈసారి మాత్రం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకున్నాం అనమాట. ఓకేనండి.
ఇదిగోండి మా మనవడి కోసం చేసిన గారెలు అనమాట. గారెలు గారెలు ప్రిపేర్ చేయడం నేను ఇంక వీడియో తీయలేదండి, ఎందుకంటే మన ఛానల్లో చాలాసార్లు నేను వీడియో చేసి పెట్టాను గారెలు ఏ విధంగా చేసుకోవాలనేది. అందుకని ఇంక ఈసారి తీయలేదనమాట, మామూలుగా వేసేసాను. ఏంటి నాన్న?
సిద్ధు.
కన్నమ్మ అదిగో.
సిద్ధు, ఇటు తిరుగమ్మా. Good bye.
Siddhu అంటే మీరేనా? సిద్ధు అంటే మీరే? నాకన్నా నిద్ర వస్తున్నట్టుంది, నిద్రపుచ్చేద్దాం. ఓకేనండి, బాయ్ అండి.